పేరు కోటిగాడు ఊరు తెనాలి ఉద్యోగం కిరాయించుకుని కాళ్ళు చేతులు విరగొట్టడం వివరాలు చాలుగా ఇప్పుడు చెప్పండి నీలో బూతుల ఎవడు నేనే ఏ మరేం లేదు నీకు కేదల గంగరాజుకి ఏదో గొడవలు ఉన్నాయంట కదా నువ్వు కులాసాగా ఉంటే ఆడికి నిద్ర పట్టడం లేదంట అందుకని నీకు చేయి తీసేయమని నాకు కిరా ఇచ్చాడు దేరం ఒప్పుకుని డ్యూటీ మీద వచ్చాను ఆ గురు నీ మీద నాకు కోపం లేదు నీ చేయి తీసేసి రేపు ఆసుపత్రికి వచ్చి నేను పరామర్శిస్తాను కూడా ప్రస్తుతానికి నా డ్యూటీ నేను చేయాలి కదా కాస్త కోఆపరేషన్ గురు మీరు రెడీ అయిపోతున్నారు ఎందుకు మిమ్మల్ని కొట్టానికి నాకు ఎవడు కిరాయి ఇవ్వలేదే మరీ అంత సరదాగా ఉంటే మిమ్మల్ని కూడా ఢమాల్ అనిపించేస్తాను ఆ కిరాయి ఏదో మీ దగ్గరే వసూలు చేసుకుంటాను ఇష్టమేనా